Hi hello friends, welcome back to M S four vlogs. ఈరోజైతే మనం కథలాపూర్ మండలం పోతారం గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ లొంకరామేశ్వర స్వామికి సంబంధించినటువంటి హిస్టారికల్ ప్లేస్ని అయితే నేను మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. కాబట్టి మీరంతా ఈ వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి హిస్టరీ ఏంది అనేటువంటిది మీకు అర్థమవుతుంది. కాబట్టి మన వీడియోని ప్రతి ఒక్కరూ చూసిన వారైతే లైక్ చేయండి, అలాగే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you friends. ఈ లొంకరామేశ్వర స్వామి టెంపుల్ మనకు తెలంగాణ స్టేట్లో జగిత్యాల డిస్టిక్ కథలాపూర్లోనైతే ఉంటుంది. కథలాపూర్ మండలం నుంచి హెడ్ క్వార్టర్ నుంచి అయితే టెన్ కిలోమీటర్స్ లోపల మనకి లొంకరామేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. వేములవాడ వెళ్ళే రూట్, కోరుట్ల నుంచి వేములవాడ వెళ్ళే రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది. వేములవాడ నుంచి వచ్చే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇప్పపల్లి అనే స్టేజ్ వద్ద నుంచి మనము లోపలికి వెళ్తే ఈ పోతారం అనేటువంటి గ్రామం వస్తుంది. అక్కడ నుంచి మనకు టూ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే ఈ టెంపుల్ లొకేషన్ అయితే మనకు వస్తుంది. ఈ విలేజ్కి చేరుకున్న తర్వాత విలేజ్ నుంచి సెంటర్ పాయింట్లోనైతే మనకు పెద్దగా నంది విగ్రహం అయితే ఉంటుంది. ఈ నంది విగ్రహం దగ్గర మనం లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ నుంచి అరణ్యం అంటే అభయారణ్యం అనేటువంటిది ఉంటుంది. ఆ అభయారణ్యానికి వెళ్ళాలి. ఇక్కడ మనం రైట్ తీసుకోవాలి. ముందర రైట్ తీసుకుంటే ఒకటే రూట్లోనైతే మనం ట్రావెల్ చేయొచ్చు. చుట్టూ పచ్చని పొలాలు, గుట్టలతోటైతే మనకు ఈ ట్రావెలింగ్ అనేటువంటిది ఉంటుంది. ఓవరాల్గా ఇదంతా మనకు ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది ఈ టెంపుల్ అనేటువంటిది. ఇక్కడికి చేరుకోగానే మనకైతే ఇట్లా మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఈ మెట్ల మార్గం నుంచే మనము గుడికి చేరుకోవచ్చు. ఇక్కడ శివుడి పెద్ద విగ్రహాన్ని అయితే పెట్టారు. ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళగానే మనకు మొట్టమొదలు కనిపించేటువంటి ఈ టెంపుల్లోనే శివలింగాన్ని మన శ్రీరాముడు అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అరణ్య అరణ్యవాసంలో భాగంగా అయితే శ్రీరాముడు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించారని చెప్పేసి అని ఇక్కడి ప్రజలైతే చెబుతున్నారు. దీని చరిత్ర ఏందో ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకుని అయితే అడిగి తెలుసుకుందాం.
సంప్రక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. ముందుగా ఈ క్షేత్రానికి ప్రాశస్త్యం ఏంటంటే, శ్రీరాముడు వనవాసంలో భాగంగా పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళిండని అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే శ్రీరామచంద్రుడు ఈ దండకారణ్యానికి వచ్చాడని, తన యొక్క ఇష్టదైవమైన శివుణ్ణి ఆరాధించడానికి లింగాన్ని ప్రతిష్ఠించాడు. అందులో భాగంగానే ఇక్కడ నీటి జాడ లేకపోయేసరికి తన యొక్క బాణాన్ని సంధించగా ఒక పెద్ద బండ రాతి మధ్యలో పడింది. అక్కడి నుండి చిన్నగా నీటి ధార ఉద్భవించి పక్కన ఉన్న కాలువలోకి చేరి ఇప్పుడు ఉన్న పురాతన ఆలయం ముందర కోనేరుగా వెలిసింది. సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే తన యొక్క బాణంతో నీటిని అంటే గంగమ్మను సృష్టించాడు కాబట్టి గంగా గౌరి సమేత శ్రీ లొంకరామేశ్వరుడిగా ఉద్భవించడం జరిగింది. ఓం నమః శివాయ.
ఇక్కడ నుంచి నేరుగా మనము ఇలా నడుచుకుంటూ ముందడికి వెళ్తే మనకైతే శ్రీరాముడు వదిలినటువంటి బాణం యొక్క అడుగుజాడలు అయితే మనకు కనబడుతూ ఉంటాయి. ఇలా మనము ఈ రాళ్లలో రప్పల నుంచి ముందుకు వెళ్తూ ఉంటే మనకైతే ఈ గుట్టలను దాటుకుంటూ వెళ్తూ ఉంటే శ్రీరాముడు వదిలినటువంటి ఆ నీటి కోసం ఏదైతే బాణాన్ని వదిలిండో ఆ రంధ్రం అయితే మనకు అక్కడ కనబడుతుంటుంది. అక్కడ నుంచి ఇప్పటికీ మనకు నీరు వస్తూనే ఉంటుంది. ఆ నీరు తాగితే చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి అని, పంటలు బాగా పండుతాయని చెప్పేసి అని ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి భక్తుల యొక్క విశ్వాసం అనేటువంటిది మనకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ మరో విశిష్టమైనటువంటి చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. శివరాత్రి రోజున వేములవాడలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవుడైతే అక్కడ భక్తుల తాకిడిని తట్టుకోలేక వారి నుంచి అయితే తప్పించుకొని పారిపోయి ఈ లొంకరామేశ్వర స్వామి గుట్టల పైకి వచ్చి ఇక్కడ సేదతీరి ఇక్కడనే తపస్సు చేశాడని చెప్పేసి అని మనకు చెబుతూ పురాణాలు అయితే చెబుతున్నాయి. అక్కడ ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ప్రతి శివరాత్రి మరుసటి రోజునైతే ఇక్కడ పెద్ద ఎత్తున శివరాత్రి జా జాతరను అయితే నిర్వహిస్తుంటారు. పెద్ద ఎత్తున అన్నదానాన్ని కూడా నిర్వహిస్తుంటారు. ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే ఇక్కడికి తరలి వచ్చి ఆ లొంకరామేశ్వర స్వామిని దర్శించుకొని ఇక్కడ నుంచి ఆ నీటిని తీసుకెళ్లి వారు తాగడం జరుగుతుందని, అలాగే పంట పొలాలపైన చల్లుకోవడం జరుగుతుందని చెప్ చెప్తున్నారు.
ఇక్కడ పోతారము లొంక రామన్న స్వామి చాలా పవిత్రమైంది. ఇక్కడ కొండల మీదకి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఇది చాలా మంచిది. తీసుకుపోయి చేనుల పొలాలల్లో చల్లుకుంటే పంటలు బాగా వస్తాయి. అన్నిటకు మంచిగా ఉంటుంది. ఓం నమ శివాయ.
ఆ గుట్ట పైన ఉన్నటువంటి రంధ్రం నుంచి వస్తున్నటువంటి నీరంతా ఇలా గుట్ట కిందికి వచ్చి అంటే ఇలా ఒక కొలను లాగా, ఒక కోనేరు లాగా ఏర్పడి ఇలా భక్తులకైతే కనువిందు చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి పర్యావరణం, వాతావరణం అంతా ఒక అక్కడికి వచ్చేటువంటి భక్తులను అయితే ఆకర్షిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు కూడా అక్కడికి వెళ్ళి ఈ అపురూపమైనటువంటి ఈ చారిత్రకమైనటువంటి ఈ స్థలాన్ని అయితే దర్శించి స్వామివారి సేవలో పాల్గొనండి. జయ శ్రీరామ్.